ప్రకాశం జిల్లా కమ్మరేలు మండలం నల్లగొంట్ల గ్రామంలోని సిఎస్ఐ చర్చి ఆధ్వర్యంలో ఈస్టర్ పండగ సభ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నారు ఏక సిఎస్ఐ చర్చి వారి పెద్దల ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఆదిపల్ల విభాగానికి పోటీ నిర్వహించారు ఏక ఆరపల్ల విభాగంలో మలదమేమతి కైవసం చేసుకునేవారు శ్రీ వెంకట సాయి స్వామి ఆశతో బీపీఆర్ మెమోరియల్ బీసీఎస్ బిసిఎస్ఆర్బెల్స్ డి వెంకటాయి భవిత్రరెడ్డి గారు అయోధ్య నగర్ పెద్ద టౌన్ గారు నాలుగు పేల రెండు వందల ఐదు వందల పదకొండు వందల లాగి మదేమతి కైవసం చేసుకున్నారు రెండవ బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద పట్టాల నంద్యాల మండల నంద్యాల జిల్లావారు నాలుగు వేల రెండు వందల అడుగుల జిల్లా రెండవ బెమ్మతి కైవసం చేసుకున్నారు మూడో బెమ్మతిని టీ అశోక్ గారు దసరంపల్లి గుల్లూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల డెబ్బై అడుగుల మూడు వేల ఏడు వందల ఒక్కడుగులాగి మూడో బెమ్మతి కైవసం చేసుకున్నారు నాలుగో మొన్నటి ఉల హరికృష్ణ గారు ఎల్పోట వారు మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు అడుగుల వర్కించాగి నాలుగవతి కైవసం చేసుకున్నారు ఐదో ధనబాదే చిన్న రామయ్య గారు అత్తపల్లి వారు రెండు వేల యాభై అడుగుల తొమ్మిది నుంచి లాగి ఐదో విమతి కైవసం చేసుకున్నారు ఆరో బమతి ధనబాదే చిన్న రామయ్య గారు అక్కపల్లి తొమ్మిదేళ్ల మంది ప్రకాశం జిల్లా వారు పద్దెనిమిది వందల ముప్పై ఐదు అడుగుల లాగి ఆ యొక్క ఆరో విమతి కైవసం చేసుకున్నాను బహుమతి సాధించినటువంటి ఆరుమంది రైతు ఒక సభగంటలో భోజనం తినేసి అందరం కూడా సిఎస్ఐ చర్చి ప్రయాణానికి వచ్చేసి ఆ యొక్క చర్చి పెద్దల ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా బహుమతిని కూడా అందజేయాల్సిందిగా సిఎస్ఐ సిఎస్ఐ చర్చ పెద్దలను ఆహ్వానిస్తున్నామండి